ఒక వీధి స్థాయి నాయకుడి దగ్గర నుంచి మీ పార్టీ అధినేత దాకా వరుసగా జైలు రిమాండ్లో పెట్టిన ఘనత వైసీపీ దక్కిందంటారా?
ఖచ్చితంగా
సార్, మొత్తానికి బాబు గారి అరెస్ట్ కార్యక్రమంలో మీరు ఎంతో మనోవేదన అనుభవించారని చెప్పారు, మీరు కావచ్చు, మీ సహచరులు కావచ్చు. సో ఇలాంటి నేపథ్యంలో మిమ్మల్ని కూడా రిమాండ్లో పెట్టడం జరిగింది కొన్ని తెలిసింది. అలాంటప్పుడు మీ కుటుంబం సభ్యులు ఎందుకు మనకి రాజకీయాలు అని మిమ్మల్ని ఎప్పుడైనా అన్నారు?
వాస్తవంగా వాళ్ళు వాళ్ళ బలమే మేము ఇంత ముందుకు వచ్చేదానికి కారణం సార్. వాళ్ళు ఏంటంటే మేము బయట తిరుగుతుంటే మమ్మల్ని వాళ్ళు బయటికి టనలేకపోయినా వాళ్ళ ప్రోత్సాహం వల్లే మేము ఇది చేయగలుగుతున్నాం. ఎందుకనంటే వాళ్ళకు కూడా ఓ చేస్తుండేది మంచిది, మనం చేస్తుండే పని ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది, కరెక్ట్ గానే చేస్తున్నాము, ఇదేమి మోసపూరితంగానో లేకపోతే ఇంకొకటో కాదు, తెలుగుదేశం పార్టీ అంటే ఒక నమ్మకము, అందువల్ల తెలుగుదేశం పార్టీ కోసం ఎంత సేవ చేసినా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు అనే ఉద్దేశంతోనే వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉండింది. మీరు అన్నట్టు ఆ 4 రోజులు వాళ్ళు వేదన పడ్డారు. అంతా తెలుగుదేశం పార్టీ సంబంధించిన వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేశారు మా కష్టకాలంలో. ఇప్పుడు ఉన్నటువంటి పోలంరెడ్డి గారు, శ్రీనివాసులు రెడ్డి గారు వచ్చి కూడా విచారించేసి పోయారు, దినేష్ రెడ్డి గారు వచ్చారు. ఆ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ఏం కాదు, మనం తప్పు చేయలేదు, మనం తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా మనకు న్యాయం జరగద్దని అన్నారు. అట్టే జరిగారు. ఇంట్లో వాళ్ళు కూడా కొద్ది రోజులు ఇబ్బంది పడడం, కొద్ది బాధపడడం జరిగింది. అయినా మనం ఏం మంచి కోసమే, ఏం చెడ్డ చేయలే అనే ధైర్యంతోనే ముందుకు.
సార్, గడిచిన ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ కేవలం ఆ పార్టీకి చెందిన వ్యక్తులకే ఇచ్చారని చెప్పి మీరు చాలా గగ్గోలు పెట్టారు మీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు లాస్ట్ టైం. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు కూడా సంక్షేమాన్ని మీ పార్టీకే చేసుకుంటారా, సామాన్య ప్రజలు కూడా చేస్తారా?
అట్టే ఉండదు సార్, అందరికీ అందుబాటు చేస్తారు. ఇప్పుడే కాదు, 14లో 19లో కూడా ఈ నాయకులకి ఏకపక్షంగా ఉండనే ఉండవు. అడ్మినిస్ట్రేషన్ కాడికి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు నెంబర్ 1, కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు జిల్లాలో వాళ్లే నెంబర్ సుపీరియర్లుగా ఉంటారు. ప్రతి ఒక్కటి అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ, ఒక రకంగా చెప్పాలంటే న్యాయపరంగా కానీ ఇటు పూర్తిగా బ్యాలెన్స్ గానే చేసుకుంటా పోతారు. కానీ ఏదో అవినీతి గానో లేకపోతే వన్ సైడెడ్ గానో మన అట్టే ఉండదు సార్. ఇక్కడ పూర్తిగా అందరూ అర్హత ఉండే ప్రతి ఒక్కరూ అందేటట్టుగానే చూసే ప్రభుత్వమే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అట్ట ఉండదు. ఇది ఈ ఏదో కారణం ఎత్తుక్కోనో లేకపోతే వాళ్ళు అసలు అప్లికేషన్ పెట్టుకుంటానే నాకీ లేదా అని అంటుంటారు. అట్టంటి వాళ్ళు మనం ఏం చేయలేం కదా.
ఎన్నికలకు ముందు మీ ఎన్డీఏ కూటమిలో మంచి సయోధ్యకరమైనటువంటి వాతావరణం ఉంది కాబట్టి ఒక భారీ విజయాన్ని నమోదు చేశారు. ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మీరు విజయం సాధించారు. ఇప్పుడు మీ ఎన్డీఏ భాగస్వాముల మధ్య కమ్యూనికేషన్ ఎలా ఉంది?
సార్ కమ్యూనికేషన్ అయితే పూర్తి స్థాయిలో 100కు 100% ఇంకా కుదరలేదనే చెప్పుకోవచ్చు. అది కూడా ఎందుకు కారణం అంటే 2 నెలలే కాబట్టి ఇవన్నీ ఉండొచ్చు. మా 100 మంది ఉంటే జనాలు 100 రకాలుగా ఉంటారు. అందులో ఇప్పట్లో ఏంటంటే నాకు కావాలి నాకు కావాలని ఆశపడేవాళ్ళు ఉంటారనమాట. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు ఒకటి ఉంటే దానికి పోటీ 10 మంది పోతే 10 మందికి రాదు. అది మనం తెలుసుకోవాలా. ఇది మిస్ అయితే ఇంకో దానిలో వస్తుందిలే అని చెప్పాననే సర్దుకోవాలా. మన సహచరుల కోసం మనం కొన్ని త్యాగాలు కూడా చేయాల్సిందే. అన్నీ అనుకున్నట్టు అనుకున్నట్టు జరుగుతాయని చెప్పానని అదిలే. ఇప్పుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అనుకున్నారు, వాళ్ళు త్యాగం చేశారు, చేయాల్సి వచ్చింది. అదే ఆదర్శంగా తీసుకోవాల్సింది. తెలుగుదేశం పార్టీలో త్యాగాలకు ఎప్పుడు సిద్ధపడే ఉండాలి తెలుగుదేశం పార్టీ. అదే విధంగా ఎన్డీఏ కూటమి కూడా అన్ని రకాలుగా కూడా సర్దుబాటుగా పోయిందే కానీ, ఎందుకనంటే ఎలక్షన్ అప్పటి నుంచి మీరు గమనించండి, ఒక్క దగ్గర కూడా ఎటువంటి నిరసనలు కానీ అబ్జెక్షన్లు కానీ ఏమి లేకుండానే సాఫీగా
ఏమీ లేకుండా అందరి లక్ష్యం ఒకటే, జగన్ గారిని గద్దె దించాలి.
చిన్న చిన్న అంతే గద్దెదించాలని అదే విధంగా పోయారు. చిన్న చిన్నవి ఉండొచ్చు, అంతేగాని ప్రభావితం చేసేది కానీ ఇబ్బందికరంగా ఏది లేదు. అదే విధంగా జరిగింది. ఈ 5 సంవత్సరాలు కూడా అట్టే కొనసాగద్దని కూడా
సో ఎలాంటి గ్యాప్ వచ్చే అవకాశమే లేదంటారు.
అంటే జగన్ని తలుచుకుంటే ఈ గ్యాపులు దొరుకుంటుంది.
ఓకే సార్, మీ పాత ప్రత్యర్థి ప్రసన్న గారి గురించి ఏమన్నా?
ప్రసన్న గారు మేమే ఇంచుమించుగా 4 సార్లు ఆయన్ని తెలుగుదేశం పార్టీలోనే గెలిపించాం. ఆయన తెలుగుదేశం పార్టీ రాజకీయ భిక్ష పెట్టింది ఆయనకి. ఆయన రాజకీయ ఎదుగుదలంతా కోరుకుంది కానీ ఇంకొకరు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు అది ఆయనకి తెలుసు. జరిగింది పొరపాటున వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంక వెనక్కి రాలేకపోయాడు. ఇప్పుడు బలైపోయాడు అంతే. ఆయన చేసింది కానీ ఆ గాలిలోనే గెలిచాడు. తర్వాత ఇక ఇప్పుడు అదే విధంగా ఆయన సత్తాగా అంత న్యాయంగానో లేకపోతే ఇంకోటి ఉండి ఉంటే ఆ 11 మందిలో ఈయన కూడా ఒకడు ఉండి ఉండేవాడు కదా, లేకుండా పోయాడు అని అంటే అయింది. ఆయన ఏదో స్వార్థం లేకపోతే ఇంకొకటో మరీ పరాకాష్ట చేరిపోయింది వాళ్ళకి ఇంకనా అన్నట్టు వాళ్ళకి వాళ్ళే బలైపోయారు.
సార్ ఒక మాట, గడిచిన ఎన్ని 23 సీట్లు మాత్రమే పరిమితమైంది మీ తెలుగుదేశం పార్టీ అని అప్పుడు వైసీపీ వాళ్ళు బాగా హేళన చేశారు. ఇప్పుడు వాళ్ళు 11 సీట్లకి మాత్రమే పరిమితం అయ్యారని చెప్పి మీరు వాళ్ళని హేళన చేస్తారు. విజయాన్ని బాధ్యతగా పనిచేయకపోతే రేపు మీకు కూడా కష్టకాలం వచ్చే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది సార్. ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి మాటలు కానీ వాళ్ళు వ్యవహరించిన తీరు కానీ మనకి అవి గుర్తు పెట్టుకొని మనం మెలగాల, చెయ్యాలా. వాళ్ళు చేసినటువంటి పనికి మాలిన పనుల్ని ప్రతి ఒక్క విషయంలో గుర్తు పెట్టుకునే చేసుకోవాలా. అట్లాంటి మనం చేయకుండా అసలుకి వాళ్ళు ఎక్కడైతే ఇబ్బందికరంగా వాళ్ళు తయారయ్యారో దాన్ని మనం కనీసం మనలో కూడా ఇది చేయకూడదు. మన పని మనం ఎట్టయితే మెరుగ్గా సేవ చేయగలుగుతాము, వాళ్ళు అన్నారని చెప్పని మనం అనేది మనం ఎందుకు అనకూడదు అనుకునేది అవన్నీ పక్కన పెట్టేసేయాలి. ముందు ఓటర్కి మనం ఏమేమి చెప్పామో మనం అవన్నీ అందించే ప్రయత్నం ఇవన్నీ చేస్తూ పార్టీ బలోపేతానికి పార్టీ ద్వారా జనాలందరికీ మేలు జరిగే కార్యక్రమాలు చేస్తేనే అటు మీరు చెప్పినటువంటి ఇబ్బందులు ఉత్తరోత్తరగా ముందు ముందు రాకుండా.
5 ఏళ్ళు అపోజిషన్ అనుభవించిన తర్వాత మీ పార్టీ విజయంలోకి వచ్చిన తర్వాత మీతో కలిసి అడుగులేసేటువంటి మీ కార్యకర్తలు, ఓటర్లు, ప్రజలు.
వీళ్ళు కోరుతున్నటువంటి కోరికల్ని సమర్థవంతంగా అన్నింటినీ తీర్చి నెరవేరుస్తారన్న నమ్మకం మీకు ఉందా సార్?
ఖచ్చితంగా ఉంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి ఆదేశాలు వీటి మేరకు ఖచ్చితంగా చేస్తారు. మామూలుగా పేద ప్రజలకు ఏం కావాలా? ఇళ్ళు, వాళ్ళకి వసతులు, ఏదన్నా కార్డులు, పెన్షను, ఇది వెల్ఫేర్, ఇవే ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవన్నీ చేసే చేస్తారు.
వెల్ఫేర్ మొత్తం.
కొద్దిగా వెనక ముందు అవుతాయి. అందరూ వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ అంతా కమ్యూనికేషన్ గ్యాప్లు అవి వస్తాయి సార్. అందువల్ల ఏంటంటే వాళ్ళు ముందుకు రావడం, మేము కూడా వెతకడం. ఇప్పుడు ఎటా ఈ సచివాలయ వ్యవస్థ ఇవన్నీ ఉండేవి కాబట్టి గ్రామ స్థాయిలో అవన్నీ కూడా కలిసి చేసి వాళ్ళందరికీ మేలు చేసే కార్యక్రమం చేస్తాం, అందేటట్టు చూస్తాం కూడా.
సార్, కొత్తగా ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎవరు హార్డ్ వర్కరు, ఎవరు హార్డ్ వర్క్ చేయలేదు అని బేరీజు వేసుకునే విషయంలో కాస్తంత వెనకబడి ఉన్నారు అన్నది
ఖచ్చితంగా నిజం. ఎందుకనంటే మా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా కొత్తగా ఎన్నికయ్యారు. కొత్తగా ఎన్నికవడం ఒకటి, తెలుగుదేశం పార్టీలోకి రావడం కూడా కొత్తే. అందువల్ల దానిలో ఏం పెద్ద కాదు అని చెప్పి అనే దానికి కూడా ఏం లేదు, అది సహజం. ఆ స్థానంలో ఎవరున్నా సరే ఆ కమ్యూనికేషన్ అనేది ఈ తక్కువ టైంలోనే ఒకేసారి వస్తుందని కూడా మనం ఏమి అంత ఆశపడబడి ఖచ్చితంగా ఉంది. కానీ మేడం గారు కొద్దిగా ఆలోచించి ఎక్కడెక్కడ ఏమైంది అని చెప్పానని గమనించి కొద్దిగా లోతుగా పరిశీలించి చేస్తే మేడం గారికి మంచి పేరు వస్తుంది, అటు కష్టపడ్డ వాళ్ళకి కానీ ఇంకోటి కానీ కొద్దిగా నీతి నిజాయితీ కానీ జరుగుతుంది. అంటే మేడం గారికి మాకు ఎటువంటి వైరాలు ఉండవు, లేవు కూడా. మేడం గారికి మాకేముంది, ఏమి ఉండవు. కానీ మేడం గారిని జరగనప్పుడు యువతల కింద స్థాయి వాళ్ళు ఎమ్మెల్యే గారు చేయలేదనే మాట మేడం గారి మీదకి డైరెక్ట్గా వెళ్ళిపోద్ది. మేడం గారు నిజంగా తెలియక జరిగినా కానీ ఆ నింద వచ్చి మేడం గారి మీదకి పోద్ది. అది పోకుండా ఉండాలంటే
సో మొత్తానికి ఉండే 10 మంది ఎమ్మెల్యేలో స్వచ్ఛమైన సేవ మాత్రం ప్రశాంత్ రెడ్డి గారికి సాధ్యం.
ఖచ్చితంగా వాళ్ళకి ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో ఉంది కాబట్టి మేము అది ప్రగాఢంగా విశ్వసిస్తున్నాము. మాకు ఆ నమ్మకం కూడా ఉంది, అదే విధంగా కొనసాగుతుందని కూడా.
Thank you very much sir. దూరదృష్టి కలిగినటువంటి మీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏ విధంగా స్వచ్ఛమైనటువంటి సేవకు కేర్ ఆఫ్ అడ్రస్ కలిగినటువంటి వేమిరెడ్డి దంపతుల ఆదేశాలతో స్థానికంగా ఉండే మీ దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి గారి మరియు కంపల అనిల్ కుమార్ ముదిరాజ్ గారి ఈ కోఆర్డినేషన్తో మీ ప్రాంతం బలంగా ముందుకు వెళ్ళాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాను sir. All the best.
Thank you.